3 ఏళ్ళు అన్నప్పుడు ఓర్చుకోవడానికి సిద్ధపడ్డారు. 3 ఏళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఆ రోజున తెలుగుదేశం అదృష్టం కొద్దీ jagan రావడం వల్ల, jagan దురదృష్టం కొద్దీ ఆ పనికి మాలిన నిర్ణయం తీసుకోవడం వల్ల, వీళ్ళ దురదృష్టం కొద్దీ jagan ప్రభుత్వం రావడం వల్ల ఏంటి అని అడగడానికి లేకుండా పోయింది. దాంతో వాళ్ళందరూ రోడ్డు ఎక్కడానికి ఎందుకు, కడుపు పండిన రైతు రోడ్డు ఎక్కాడు, తమకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు వచ్చేసారు, ఏడాది అయింది. ఈ సంవత్సరం ఏమైనా పరిష్కరించారు? ఏమని చెప్పారు మొన్నటిదాకా? 8,500 ఎకరాలు ఉంది, అది అమ్మేస్తే అప్పులు తీర్చేసుకోవచ్చు, మన రాష్ట్రానికి అసలు 10 పైసలు పెట్టుబడి లేదు తమ్ముళ్ళు, దీంట్లో సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ తమ్ముళ్ళు, అప్పులు చెయ్యక్కర్లేదు, jagan చెప్పేదంతా పచ్చి మోసం అని చెప్పారా లేదా? సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ అన్నప్పుడు ఎలాగయ్యా అంటే 8,500 అమ్మితే అన్నారు. అప్పుడే అతను పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ కానీ ఏమన్నారు, దాన్ని అంతకు మించి ఇంకా భూసేకరణ జరగనివ్వం మేము, ఇప్పుడున్న దాంతో రాజధాని కంటిన్యూ చేపిస్తామన్నారు. వాళ్ళు నోరు మీద పరం, వీళ్ళ దావన వీళ్ళు దాన్ని ఏం చేశారయ్యా అంటే ఇప్పుడు కన్స్ట్రక్షను ఇవాళ ఈ అమరావతిలో కట్టడానికి ఇచ్చిన లోన్లు ఉన్నాయి చూడండి, ఏడీబీ, హడ్కో, తర్వాత ప్రపంచ బ్యాంక్, ఈ లోన్స్ డైవర్ట్ చేసి తీసుకెళ్లి వేరే వాటికి మళ్ళించుకున్నారట. అది సాక్షి రాసుకొచ్చింది వాళ్ళ దానికి.